జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేసేదానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో సుమారుగా 60,000 సంతకాలు పెట్టించాలని కూడా ప్రయత్నించడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు అత్యధికంగా 1,00,000 దాకా కూడా ముందుకొచ్చి అందరూ స్వచ్ఛందంగా సంతకాలు పెట్టే పరిస్థితి కనపడుతుంది. ఇందులో భాగంగా 46వ డివిజన్లో సీనియర్ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీలో ఒక సీనియర్ లీడర్, అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుండి చక్కగా నిర్వహించేటువంటి వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతోమంది సీనియర్ లీడర్స్ ఆ డివిజన్లో ఉన్నారు, యువత ఉంది. వారందరి సహకారంతో వేలూరు మహేష్ గారు అత్యధికంగా అక్కడ టార్గెట్ ఇచ్చినటువంటి 2,000 మించి కూడా సుమారుగా 3,000 మంది దాకా కూడా కోటి సంతకాల ఉద్యమంలో ఆ డివిజన్ నుంచి పాల్గొని ముందుకొచ్చి సంతకాలు చేయించడం, వారి చేసినటువంటి ప్రయత్నం కానీ వారికి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం కానీ వీటన్నింటి కారణంగా ఈరోజు అత్యధికంగా 3,000 మంది దాకా కూడా 46వ డివిజన్ నుంచి సంతకాలు చేయించడం అంటే చాలా గొప్ప పరిణామం. మరి ఈ కార్యక్రమంలో పూర్తి కావడానికి విజయవంతంగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన సహచరులు కానీ ఆయన టీముకు కానీ అందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇదే స్పిరిట్తో ఎప్పటి నుంచో 46వ డివిజన్ కష్టపడి నిర్మించినటువంటి ఒక వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోటగా ఉన్నటువంటి ఆ డివిజన్ని రాబోయే రోజుల్లో మరింత చక్కగా ఆ డివిజన్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చేయించడంలో అందరితో కలిసి పనిచేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తానని అభినందిస్తున్నాను.